విత్ ఇన్ షార్ట్ టైంలోనే కంప్లీట్ చేస్తాను నేను. ప్లీజ్ ఎవరు ఎక్కువసేపు మాట్లాడాలి అనుకోకండి. Sir ఒక five minutes two minutes
Two minutes start time.
Okay sir. మా ఆయన ఎడిటర్ అండి. టెన్ ఇయర్స్ బాగానే ఉన్నాము. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు కూతుర్లే. నేను ఆయనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నేను ఇంట్లోనే ఉన్నాను, మంచిగా పోషించిండు. ఆయనకు టూ ఇయర్స్ బ్యాక్ పక్షవాతం వచ్చి పడిపోయారు. ఆయన ఏజ్ కూడా థర్టీ సిక్స్ ఇయర్సే. తను స్మోక్ ఎక్కువ చేయడం వల్ల, ఆల్కహాల్ తీసుకోవడం వల్ల పక్షవాతం వచ్చి పడిపోయిన వ్యక్తికి కేవలం కాళ్ళు చేయి మాత్రమే పనిచేయొద్దు. తనకి బ్రెయిన్కి వెళ్ళే వాల్, అందులో హార్ట్లో బ్లడ్ క్లాట్ అయిందండి, ఫోర్ ఎంఎం సైజ్. కరీంనగర్కి వెళ్ళాను, వాళ్ళు థర్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఉందన్నారు హార్ట్ బీట్. తర్వాత హైదరాబాద్కి వెళ్ళాను, నిమ్స్కి వెళ్ళాను. వన్ ఇయర్ నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఎవరు నాకు డబ్బులు ఇవ్వలేదండి. నా తాడు అమ్ముకున్నా నేను, తర్వాత పుస్తలు కూడా అమ్ముకున్నా. ఇదే నా సాక్ష్యం. చాలా డబ్బు లేక ఇబ్బంది పడ్డా నేను. అన్ని హాస్పిటల్ తిరిగిన, గాంధీకి వెళ్ళిన, లంగ్స్ ప్రాబ్లం ఒక్కదాని తర్వాత ఒకటి వెంట వెంటనే వస్తూనే ఉన్నాయి. ఆఖరికి వరదకు తీసుకెళ్ళానండి. అక్కడికి వెళ్ళేసరికి ట్వంటీ పర్సెంట్ మాత్రమే హార్ట్ బీట్ అండి. అప్పుడు నాకు ఒక ఫోన్ వచ్చిందండి. అప్పటికి నేను, ఆయన అనుకున్నారు మా ఆయన కేవలం ట్వంటీ పర్సెంటే, అందులోనే పచ్చలైనాయి ఆయనకి, కిడ్నీలు కూడా పాడైపోయాయి, బ్లడ్ వాటర్ డివైడ్ అయిపోయాయి, కాళ్ళు వాపులు రావడం. ఆల్మోస్ట్ మంచిర్యాలలో చంద్రత హాస్పిటల్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయన ఆల్రెడీ చెప్పేశారు, బ్రతికిన రోజులు బ్రతుకుతారు, తర్వాత మీ ఇష్టం అమ్మ అన్నారు. నా లైఫ్ మొత్తం జీరో అయింది. మా నాన్న మా ఆయన బాధ్యత అని వదిలేశాడు. తర్వాత ఎవరు చేయి పట్టుకున్నా నాకు అర్థం కాలేదండి. ఒకే ఒక ఫోన్ వచ్చిందండి, మా అక్క చేసింది, నువ్వు ఫుడ్ ప్యాచెస్ వాడవే కంపల్సరీగా తగ్గిపోతుందని ఒక ఫోన్ వచ్చిందండి. అప్పటికి నేను కార్డియాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నాను. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కదా, కేవలం ఫుడ్ ప్యాచెస్కి పన్నెండు వందల యాభై ఖర్చు పెట్టలేనా అని చెప్పేసి నేను ఇంటికి వచ్చేసరికి మా స్వప్న అప్లైనర్ అండి, మేము కిరణ్ సార్ అప్లైనర్స్ని ఐడి తీసుకోమని చెప్పాను. కంటిన్యూగా వన్ మంత్ ఫుడ్ ప్యాచెస్ వాడాను. తర్వాత పచ్చలేనే కదా, అవి తగ్గిపోవాలి. ఆల్ ప్రాబ్లమ్స్ మా ఆయనకే వచ్చినాయి. ట్వంటీ పర్సెంట్ హార్ట్ బీట్, అస్సలు ఆయన బ్రతకరు అన్నారు. నేను ఎక్కడ హోప్స్ కోల్పోలేదు. తర్వాత వీటన్నిటికీ మూల్యం ఒక ఆయిల్ చేంజ్ చేయండి అని కిరణ్ సార్ కానీ స్వప్న మేడం కానీ అన్నారు. సరే అని చెప్పేసి నేను కేవలం VESTIGE రైస్ బ్రాన్ ఆయిల్ వాడాను. దాని తర్వాత ఫుడ్ ప్యాచెస్ వాడాను, దాని తర్వాత ఫ్లాక్స్ ఆయిల్ వాడాను. నాకు తెలియకుండానే నేను ఒక టెన్ ఐటమ్స్ తీసుకున్నాను ఇందులో. ఆయన వన్ ఇయర్ సిక్స్ మంత్స్ వరకు ఆయన కింద అడుగు పెట్టకుండా కడుపులో బిడ్డను ఎట్లా చూసుకోవాలో అట్లా చూసుకోండి అని మాత్రమే అన్నారు. ఓకే, ఆయన బ్రతికితే చాలు అనుకున్నా నేను. అటువంటిది మన సప్లిమెంట్స్ వాడిన తర్వాత కేవలం సిక్స్ మంత్స్లోనే ఒక రిజల్ట్ అండి. మా ఆయన కూడా ఇక్కడే ఉన్నారు, ఒక్కసారి అందరూ చూడండి.
ఇక్కడ రానే స్టేజ్ మీద దగ్గరికి రండి.
Thank you.
Because of VESTIGE అండి, ఏదో పవర్ ఉందండి. నాకు ఎవరు చెప్తే ఇందులోకి రాలేదు, ఎవరు బలవంతం చేస్తే రాలేదు, ఇది అది వాడమని నన్ను ఎవరు ఫోర్స్ చేయలేదు. నా ఇష్టానుసారంగా మా ఆయన సెవెన్ మంత్స్ వాడిన తర్వాత ఓకే you can go అని నన్ను పంపిస్తున్నారండి ఇందులోకి. ఒక ఆడది బయటికి రావాలంటే ఫస్ట్ హస్బెండ్ పర్మిషన్ ఇవ్వాలి. ఈ VESTIGE ఫస్ట్ ఆయనను మార్చింది. ఫస్ట్ ప్రోడక్ట్ వాడాను. ఇప్పుడు నేను ఇందులో జాయిన్ అయ్యి టెన్ డేసే అవుతుంది. నేను ఒక ట్వంటీ మెంబర్స్కి చెప్పానండి. మా ఏరియా మొత్తంలో ఆయన అందరూ చూసి ఆల్మోస్ట్ వీని పని అయిపోయిందిరా, మా రిలేషన్స్ కూడా వాడి పని అయిపోయింది చనిపోతారు అన్నారు. అప్పుడు ఈ VESTIGE నాకు చేయందించిందండి. Thank you VESTIGE, ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు కిరణ్ సార్, అలాగే సార్ మీకు కూడా చాలా thanks అండి. ఎవరిని వదిలినా VESTIGEని వదలనండి. కం కంపల్సరిగా ప్రతి ఒక్కరు పిల్లలు ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలని లక్షలు లక్షలు ప్రైవేట్లో డబ్బులు పెట్టి చదివిస్తున్నారండి. ఈయనకి హెల్త్ ఇష్యూ అవ్వడం వల్ల నేను నా పిల్లల్ని గవర్నమెంట్ హాస్టల్లో వేశానండి. నాకు అస్సలు ఇష్టం లేదు. నేను ఈయన ఎప్పుడైతే పడిపోయారో నాకు ఏ పని రాదండి. నిజంగా నాకు బ్రతకడం తెలీదు, ఒకరి తోడు లేనిది నాకు బ్రతకడం తెలియదు. మాది పల్లెటూరు అండి, కుక్కలగూడూరు మాది, కరీంనగర్ డిస్టిక్ ధర్మారం దగ్గర. మా అమ్మ వాళ్ళు చదివించారు కానీ ఎప్పుడు పొలం పనులకు పంపించలేదు. అటువంటిది ఎప్పుడైతే ఈయన పడిపోయారో నేనంటూ ఒక మిషన్ కొనుక్కున్నానండి. నాకు అసలు వర్క్ కూడా రాదు. యూట్యూబ్ని వాడుకున్నానండి. అందులో ఎలా కుట్టాలి అని చూసి ఒక నెలలో నేర్చుకొని నాకంటూ ఒక వంద రూపాయలు వచ్చినా చాలా అనుకున్నాను నేను. ఆ వంద నా పిల్లలకి అండి. స్కూల్ స్టార్ట్ అయింది. మా చిన్న పాప ఇక్కడే ప్రైవేట్ స్కూల్లోనండి, దగ్గరలోనే. బుక్స్ లేవు, బయట కూర్చోబెడుతున్నారు అన్న ప్రతిసారి ఈయనకు అసలు ఏ మాట వినబడద్దు. కడుపులో బేబీ ఎట్లా ఉంటుందో అట్లనే ఉండాలి. ఈయన కంప్లీట్గా బాడీ మొత్తం ఎల్లో అయిపోయింది. ఆయనను చూసుకోవాలి, నేను ఇద్దరు ఆడపిల్లల్ని చూసుకోవాలి, సపోర్ట్ లేదు. ఆయన ఇరవై సంవత్సరాలు ఎడిటింగ్ చేశారండి. ఈ మంచిర్యాల డిస్టిక్లో నెంబర్ త్రీ మెంబర్స్లో ఈయన ఒకరు. అయితే ఆయన ఒకరిని ఒక వెయ్యి రూపాయలు అడిగారండి. ఒక వెయ్యి రూపాయలు మాత్రమే అడిగారు. ఇరవై ఏళ్ళు మార్కెట్లో ఉన్నాడు, ఒక్కరు కూడా నమ్మలేదు ఆయనని, ఏ ఒక్కరు నమ్మలేదు. కానీ VESTIGE నమ్మిందండి. కిరణ్ సార్ చేయందిచ్చారు, స్వప్న మేడం అందించింది. ఇందులో రండి మేడం, బాగుంటుంది. అలాంటి మేలు మీరు ఎన్నో సంపాదించారు, నేను నిజంగా దీన్ని మాత్రం వదలనండి, మీరు ఎవరు కూడా వదలకండి. ఇందులో డబ్బు కోసం ఏదో మన మార్కెట్లోకి వెళ్ళి సబ్బులు సర్ఫులు అని అమ్ముకోండి అని చెప్పట్లేదండి. ఫస్ట్ వాడండి, తర్వాతే రిజల్ట్ ఎలా ఉందో తెలుసుకున్నాకనే మీకు సంపాదించాలనుకుంటే మాత్రమే ఇందులోకి రండి. దయచేసి VESTIGE గురించి చెడుగా ఎవరు మాట్లాడవద్దు, please. Thank you sir.
నా పేరు ప్రభాకర్ అండి.